హాయ్ అండి, డే 1 షిరిడి ట్రిప్ అయితే చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. బాబా దర్శనం చేసుకుని లోకల్ ప్లేస్లు అయితే కవర్ చేసామండి. ఇప్పుడు డే 2కి వచ్చేసాము. డే 2కి వచ్చి మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము పిల్లలతో అందరితోని. మేము ముందుగానే ఒక ట్రావెలర్ అయితే మాట్లాడుకున్నామండి. డే 2లో మాకు త్రయంబకేశ్వర టెంపుల్, త్రయంబకేశ్వరం నుంచి నాసిక్, ఆ నాసిక్ లోపల ప్లేసులు కవర్ అయ్యేలాగా మేము ట్రావెలర్ని మాట్లాడుకున్నామండి. ఈ త్రయంబకేశ్వరం టెంపుల్ వచ్చి మనకి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మూడో జ్యోతిర్లింగం అండి. ఇది 18వ శతాబ్దంలో ఉంది. అలాగే బ్రహ్మ విష్ణు శివుడు రూపాలలో ఆది మూలం. ఈ టెంపుల్ దర్శనం అయ్యాక అక్కడి నుంచి మేము నాసిక్ వెళ్ళామండి. నాసిక్లో మేము కొన్ని లోకల్ ప్లేసులు కవర్ చేయడం అయితే జరిగింది. ముక్తిధామ్ టెంపుల్, పంచవటి, త్రివేణి సంగమం, సీతా గుహ, అలాగే కపిలేశ్వర ఆలయం, లక్ష్మణ రేఖ, రామకుందు, కలారాము, గోరారామ ఆలయాలను అయితే సందర్శించామండి. మాకు కొంచెం పిల్లలతో ఇబ్బంది పడ్డాము, కానీ మొత్తం ప్లేస్లు అయితే కవర్ అయినాయి. మేము మళ్ళీ తిరిగి ప్రయాణం వచ్చి షిరిడి రిటర్న్ బయలుదేరాము. Thank you for watching. Please subscribe.